కడప జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఒక ప్రొదుటూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి సందేశమే కాదు ముఖ్యంగా కడప జిల్లా యావత్ ప్రజలందరికీ సంబంధించినటువంటి విషయమే నా వైపు నుంచి నా అభ్యర్థన ఈ జిల్లా వాసులందరికీ ఈ రాష్ట్ర ప్రజలందరికీ సోదరి షర్మిలమ్మ నిన్న పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించి తన స్థాయికి మించిన మాటలు మాట్లాడింది ఈ జిల్లాకు ఈ రాష్ట్రానికి సంబంధం లేని విషయాలను తనకు సంబంధం లేని విషయాలను ఒక తెలంగాణ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఒక ఆడబిడ్డ ఈ రాష్ట్రానికి సంబంధించిన ఆడబిడ్డగా ముఖ్యంగా ఈ జిల్లాకు సంబంధించిన ఆడబిడ్డగా మాట్లాడడం విడ్డూరంగా ఉంది ఆమె మాటల్లోనే విన్నాం చిన్నయన కోరిక మేరకు ఎంపీగా పోటీ చేస్తున్నా వైఎస్ వివేకానందర్ రెడ్డి గారి కోరిక మేరకు రెండవది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రక్తంతో తడిచింది మూడవది నిందితుడైన అవినాష్ రెడ్డికి ఎంపీ టికెట్ ఇచ్చినావును నువ్వు జగన్ విమర్శించడం నాలుగవది జగనన్నను ఓడించండి ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డగా పోటీ చేస్తున్నా ఇది ఆయన చెప్పిన మాట ఈ ఐదు అభ్యంతరకరాలే ఐదు అభ్యంతరకరాలే మొట్టమొదటిది వైఎస్ వివేకాందర్ రెడ్డి గారి అభ్యర్థన నీవు ఎంపీ కావాలి చిన్న ఆయన కోరిక మేరకు నేను వారి చివరి కోరిక మేరకు నేను పోటీ చేస్తున్నా అని చెప్పినావు అదే చిన్న ఆయనకు ఏ కోరిక ఉందో నీకు తెలీదమ్మా తన అన్నను రామునిగా భావించి తను లక్ష్మణుడో కాదో తెలియదు రాజశేఖరుడిని మాత్రం శ్రీరామచంద్రుడిగా భావించినాడు తన అన్నను ఎవరైనా ఒక మాట తూలనాడితే తన అన్నను ఎవరైనా వ్యక్తిత్వాన్ని హీనపరుస్తూ ఒక మాట మాట్లాడితే ఇది కూడా మర్చిపోయి అసెంబ్లీలోనే చేయి చేసుకున్నాడు వివేకానందరెడ్డి రాజశేఖర రెడ్డి వ్యక్తిత్వాన్ని హీనపరిచినందుకు అట్టి వివేకానంద రెడ్డి కోరిక ఏదో తెలియదా మరి అంత రాజశేఖర రెడ్డి వ్యక్తిత్వం పైన అంత బలమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి చిన్న ఆయన అభ్యర్థులను మన్నించినావా నువ్వు మన్నించి ఉంటే కాంగ్రెస్ పార్టీ ఎఫ్ఐఆర్లో ముద్దాయిగా చేసింది రాజశేఖర రెడ్డిని అదే కాంగ్రెస్ పార్టీ రాజశేఖరి రక్తాన్ని పదహైదు నెలలు జైల్లో పెట్టింది అక్రమంగా ఇది అండర్లైన్ చేసుకోవాలా షర్మిరమ్మ ఆ రోజు నువ్వు కూడా మాట్లాడినావు అక్రమంగా అన్యాయంగా మా జైల్లో పెట్టినారని అక్రమంగా అన్యాయంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేసిందని మాట్లాడినావు ఏం చూసి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలని మాట్లాడినావు రాజశేఖర రెడ్డికి అవమానం చేసిన కాంగ్రెస్ పార్టీని మేము సమర్థిస్తామని మాట్లాడినావు మరి కాంగ్రెస్ పార్టీ ఇంత అన్యాయం రాజశేఖర రెడ్డికి చేస్తే వాళ్ళన్నకు ఎవరైనా అన్యాయం చేస్తే భరించరెడ్డి వివేకాందర్ రెడ్డి మరి ఆయన చనిపోయిన తర్వాత ఏ లోకంలో ఉన్నాడో ఆయన ఆత్మ ఘోషించదని నువ్వు కనుక్కోలేదా మీ చిన్న ఆయన నిన్న ఎంపీగా పోటీ చేయాలని కోరుకునే మాట వాస్తవమే ఉండొచ్చు కారణం అన్న కుమార్తెవు కాబట్టి తమ రక్తం కాబట్టి నువ్వు పోటీ చేయాలనే స్వార్థం ఉండొచ్చు దూరపు బంధువైనటువంటి పినదండ్రి కుమారుని కుమారుడు అవినాశ్ రెడ్డి కంటే సొంతం అన్న అయినటువంటి నీ పట్ల ప్రేమ ఉండడము సహజమే అంత మాత్రం చేత ఆయన ఆఖరి కోరికగానో ఆయన అభ్యర్థనగా మేరకో ఆయనకేదో ఇష్టం ఉంది అదే మాట నిజమైతే ఆయన రాజశేఖర రెడ్డిని అమితంగా ప్రేమించిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డిని హీనంగా చూసిన నేపథ్యంలో ఆయన సంతానాన్ని బాధ పెట్టే నేపథ్యంలో నువ్వు కాంగ్రెస్ పార్టీ పంచన చేరకూడదు ఢిల్లీ పాలకులకు జీ హుజూర్ అనకూడదు నువ్వు అక్కడే నువ్వు రాజశేఖర రెడ్డి బిడ్డగా నైతికంగా సరిపోయినావు రెండవది నువ్వు మాట్లాడే మాట రెండవది నువ్వు మాట్లాడే మాట నిందితుడు ఎంపీకి అవినాష్ రెడ్డికి ఎంపీ టికెట్ ఇచ్చినారు అవినాష్ రెడ్డి దోష నిర్దోష హత్య చేసినాడా చేయలేదని నిర్ధారణ చేసే అధికారం మీకెవరు ఇచ్చినారు తల్లి మీకెవరు ఇచ్చినారు అధికారం ఒక ఆరోపణను ఎదుర్కొంటున్నాడు ఒక హత్య ఆరోపణను ఎదుర్కొంటున్నాడు అవినాష్ రెడ్డి గారు అవినాశ్ రెడ్డి హత్య చేసినటా చేయలేదు నిర్ధారణ చేయాల్సినది ఈ సృష్టిలో ఇద్దరే ఒకరు న్యాయస్థానం మరొకరు ప్రజాస్థానం కోర్టు ద్వారా అయినా సరే ప్రజా కోర్టు ద్వారా అయినా సరే తీర్పు వెళ్ళబడుతుంది ఈరోజు మళ్ళీ చెప్తా ఉన్నాడు రాచమల్లి శివప్రసాద్ రెడ్డి అని శాసనసభ సభ్యుడు పొద్దుటో రేపు అవినాష్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేసినారు కడప పార్లమెంటరీ స్థానం నుండి ఏడు నియోజకవర్గాల ప్రజలు కలిసి ఇవ్వబోతా ఉన్నారు ఈ ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి దాదాపు ఇరవై లక్షల మంది పద్దెనిమిది లక్షల మంది ప్రజలు ఇచ్చే తీర్పునే రెఫరెండంగా భావిస్తామా నాకు అభ్యంతరం లేదు ఎంపీగా అవినాష్ రెడ్డి గారిని గెలిపించినట్టయితే ఆయన ఏ తప్పు చేయలేదని చెప్పి ఆయన ఓడించినారు అంటే ఆయన తప్పు చేసినాడని ప్రజలు భావించినట్టు నాకు అభ్యంతరం లేదు ప్రజా కోర్టులో వచ్చే తీర్పుకైనా మేము సంసిద్ధమే లేదు న్యాయస్థానంలో జడ్జి గారు న్యాయమూర్తి గారు ఇచ్చే తీర్పుకైనా మేము సంసిద్ధమే ఎక్కడ మేము ఓడినా కూడా ఎక్కడ తీర్పు మాకు వ్యతిరేకంగా వచ్చినా కూడా ఆ తప్పు మేము చేసినామని అంగీకరించేదానికి సంసిద్ధం అవినాష్ రెడ్డి గారు గెలిచిన రేపు కోర్టులో అతను తప్పు చేయలేదని తీర్పు వచ్చినా మీరు ముక్కుచంపలు వేసుకుంటారా మీ నోటికి బీగం వేసుకుంటారా నా వ్యక్తిగతంగా అయితే సోదరుడు అవినాష్ రెడ్డి పైన నాకు ఉండే విశ్వాసాన్ని గతంలో వ్యక్తపరిచిన మరి మరొక్కసారి నొక్కి ఒక్క్రానిస్తూ ఉన్న షర్మిలమ్మ గారు వివేకానందరెడ్డి హత్యలో అవినాష్ రెడ్డికి సంబంధం ఉందని చెప్పి రుజువైతే ప్రజా కోర్టులో కానీ న్యాయస్థానంలో కానీ ఎక్కడ రుజువైనా కూడా రాచమల్లు రాజకీయాల నుంచి నిష్క్రమిస్తాడని చెప్పి మాటిచ్చిన ఆ రోజు ఇప్పుడు మళ్ళా మాటిస్తా ఉన్నా ఏ కోర్టులో అయినా సరే అవినాష్ రెడ్డి తప్పు చేసినానని చెప్పి జడ్జి గారు తీర్పునిస్తే శాశ్వత రాజకీయం నుంచి నిష్క్రమిస్తా రేపు పార్లమెంటు సభ్యునిగా అవినాష్ రెడ్డిని ప్రజలు ఓడించినా కూడా అది రెఫరెండంగా భావించి నేను గెలిచినా నా పదవికి రాజీనామా చేస్తా నేను గెలిచినా నా పదవికి రాజీనామా చేసి శాశ్వత రాజకీయాల నుంచి నిష్క్రమిస్తా అతను తప్పు చేయలేదు చెయ్యలేదు చెయ్యలేదు ఎంత మంచివానికైనా ఎంత శాంతి కామునికైనా ఎంత ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వానికి కూడా భయం బాగలేకపోతే నిందలు భరించాల్సిందే పరనిందలు మొయ్యాల్సిందే కాకపోతే అది శాశ్వతం కాదు అది దీర్ఘకాలికం కాదు కొన్నాళ్ళ కాలం పాటే ఆ తర్వాత కత్తిన కడిగినటువంటి ముత్యంలాగా అవినాష్ రెడ్డి మీ అందరి చేత ప్రశంసలు అందుకునే రోజు ఉంది ఇది మీరే నిందితునికి అని చెప్తారు ఇది మీరే జగనన్న తప్పు చేసినాడు హత్య చేసిన వానికి టికెట్ ఇచ్చినారని మాట్లాడతారు ఎట్లా మాట్లాడతారమ్మా మీరు రాజశేఖర రెడ్డి బిడ్డగా నేను పోటీ చేస్తానని చెప్పినావు ఎవరిని మోసం చేసేదానికి తల్లి కడప జిల్లా ప్రజల చెవులలో పూలు పెట్టేదానికి తల్లి అమాయకులు అనుకుంటున్నారమ్మను ఆరు నెలలు కాలే మూడు అంతే నువ్వు మాట్లాడిన మాటలేంటమ్మా షర్మిలమ్మ నేను ఈడబిడ్డను కాదు ఆడబిడ్డనన్నావు తెలంగాణ బిడ్డను అన్నావు తెలంగాణలో పుట్టిన అన్నావు తెలంగాణలో చదివినా అన్నావు తెలంగాణలో పెళ్లి చేసుకునే అన్నావు తెలంగాణలో పిల్లలు అన్నయ్య అన్నావు ఆ పిల్లలకు ఇక్కడే పెళ్లి చేసినా అన్నావు నా ఆస్తులు ఇక్కడే అన్నావు నీ రాజకీయ పార్టీ తెలంగాణలో స్థాపించినావు తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసమే జీవిస్తా రాజకీయాలు చేస్తా ఈ పాలి పాడేరు మట్టి కోసమే మరణిస్తా అని చెప్పి మట్టి పట్టుకొని ముద్దారి చెప్పిన మాటలు అప్పుడే మర్చిపోయినావా తల్లి ఏమి సంబంధం ఉంది ఈ రాష్ట్రానికి నీకు నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన మనిషివే కాదు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మనిషివి నువ్వు స్వయాన నివేదికరావు ఆ మాట ఒక్క క్యాలెండర్లో ఒక్క పేజీ మారే లోపల ఒకే ఒక పేజీ క్యాలెండర్లో ఒకే ఒక పేజీ మారే లోపల జెండా మార్చినావు తల్లి నువ్వు ఒక్క రోజు మారే లోపల రాష్ట్రం మార్చినావు తల్లి నువ్వు ఒక్క రాత్రి మారే లోపల మాట మార్చినావు తల్లి నువ్వు రాష్ట్రం మార్చి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అన్నావు నెల లోపల ఒక్కరోజు మారే లోపల జెండా మార్చినావు తెలంగాణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసి కాంగ్రెస్ పార్టీ అన్నావు ఒక్క రాత్రి మారే లోపల కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ ఆలోచనలకు అద్దం పట్టే విధంగా ప్రతిబింబాలు అయినావు నువ్వు పుట్టపూరితమైన వారి ఆలోచనలకు నువ్వు పావు అయినావు నువ్వు అందుకే కుటుంబ చరిత్రను మరిసి ఇంటి గుట్టును ఈదులేకి రాగుతావా అన్నను దోషులు చేసి అన్నను రాక్షసులు చేసి నట్టి నడిపదాలు నిలబెట్టే ప్రయత్నం చేస్తావా కాని వాళ్ళందరూ శత్రువులై సూటిపోటి మాటలతో మీ అన్నను పొడిసినా భరించగలిగినాడు ఒక తల్లి సనుమన పాలు దాగి పెరిగిన నీవు ఆ అన్న హృదయాన్ని అర్థం చేసుకోలేక స్వార్థపూరితమైన రాజకీయాల కోసం చంద్రబాబు నాయుడుకు మేలు చేసేదానికి ఢిల్లీ పాలకులైన కాంగ్రెస్ పాలకులకు ఆజ్ఞకు జీ హుజూర్ అని చెప్పి వారి పంచగాసి ఈ రాష్ట్రానికి వచ్చి ఇక్కడ ఎంపీగా పోటీ చేసి రాజశేఖర రెడ్డి బిడ్డగానంటావా మేము నిన్ను రాజశేఖర రెడ్డి బిడ్డగా స్వీకరించడం లేదు ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి వ్యక్తిత్వాన్ని హీనపరిచిన కాంగ్రెస్ పార్టీతో అంట కాగినావో రాజశేఖర రెడ్డిని హీనంగా మాట్లాడి జీవితాంతం రాజశేఖరరెడ్డిని హీనపరిచిన చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకునే అంతర్గతంగా ప్రయత్నం చేసినావో అప్పుడే నువ్వు రెడ్డి బిడ్డగా నైతికంగా చనిపోయినావు నువ్వు మేము స్వీకరించడంలే నిన్ను నువ్వు రాజశేఖర రెడ్డి బిడ్డగా మేము స్వీకరించడంలే నైతికంగా ఈ జిల్లా ప్రవాసిగా నిన్ను స్వీకరించడంలే ఈ రాష్ట్రానికి సంబంధించిన బిడ్డగా ఓటరుగా నిన్ను స్వీకరించడంలే నీ స్వార్థపూరితమైన ఆలోచనలతో నీ రాజకీయ ప్రయోజనాల కోసం ఆడ తంతే ఈడొచ్చి పన్నెవతల్లి నువ్వు వచ్చి రాజశేఖర రెడ్డి బిడ్డగా పోటీ చేసినావని చెప్పి నాలుగు ఓట్లు సంపాదించుకునేదానికి ప్రయత్నం చేస్తావు నీవు కాదు రాజశేఖర రెడ్డి బిడ్డవు రెడ్డి యొక్క రక్తానికి మాత్రమే నువ్వు వారసురాలు రాజశేఖర రెడ్డి యొక్క రక్తానికి ఆలోచనలకు ప్రతిబింబం పట్టేవాడు వైఎస్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే రాజశేఖర రెడ్డి ఆలోచనలకు ఆదర్శాలకు వారసుడు అదే ఈ రాష్ట్ర ప్రజలు భావిస్తూ ఉన్నారు స్వీకరిస్తూ ఉన్నారు అతన్ని నువ్వు ఇంకొక మాట కూడా మాట్లాడినావు బాధ కలిగే మాట మా పార్టీ రక్తంతో తరిచిందే ఎట్లా అనగలిగిలావమ్మా నువ్వు నోరు ఎట్లొచ్చింది తల్లి నీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రక్తంతో కాదు తల్లి తరిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదవారి చెమటతో తరిచింది తల్లి పేదవారి చెమటతో దర్శించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా పార్టీ పుట్టుక పేదవారి కోసం మా పార్టీ పెరిగింది పేదవారి కోసం మా పార్టీ ప్రభుత్వంలోకి వచ్చింది పేదవారి కోసం మా పార్టీ పాలన చేసింది పేదవారి కోసం మా పార్టీ యుద్ధం చేస్తూ ఉండేదే ఈ రాష్ట్రంలోని పేదరిక నిర్మూలన కోసం తల్లి ఒక్క మాటలో చెప్పాలంటే జగనన్న యొక్క ఆలోచన విధానం ఈ రాష్ట్రంలోని పేదవారి యొక్క జీవితాలలో సంతోషాన్ని నింపడమే మీరు అనుకోవచ్చు ఆయన తెలుగుదేశం పార్టీతో యుద్ధం చేస్తున్నాడు ఆయన కాంగ్రెస్ పార్టీతో యుద్ధం చేస్తాడని తప్పు తల్లి ఆయన యుద్ధం చేస్తా అనేది కాంగ్రెస్ పార్టీతోనూ తెలుగుదేశం పార్టీతోనూ కాదు రాజకీయాల్లో ఉండే రుగ్మతలను పోగొట్టడానికి వ్యవస్థలోని చెడును పోగొట్టడానికి కలుషితమైపోయిన ఈ రాజకీయ వ్యవస్థలను ప్రక్షాళన చేసి పేదవాళ్ళందరినీ బాగుపరిచేదానికోసం అందరూ సమానంగా సమానమైనటువంటి హక్కులతో సమానమైనటువంటి అవకాశాలతో జీవించాలి అన్న దానికోసమే నా పార్టీ నా ప్రభుత్వం అని చెప్పి శ్రమిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు నీకు అర్థం కాలే నీకు అర్థం కాలే కాబట్టి రక్తంతో ధరించిందంటున్నావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రక్తంతో తలవలే చెమటవారి పేదవారి యొక్క చెమటతో ధరుస్తూ ఉంది ఆనాడు ఈనాడు ఏనాడు కూడా మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా నేను షర్మిలమ్మ గారికి అవినాష్ రెడ్డి అనే వ్యక్తి వైఎస్ రెడ్డి యొక్క హత్యలో సంబంధం ఉంది అని చెప్పి న్యాయస్థానం తీర్పిచ్చినా మేము అంగీకరిస్తాం ప్రజా కోర్టులో రేపు ఎన్నికల్లో తీర్పిచ్చినా కూడా మేము అంగీకరిస్తాం వ్యక్తిగతంగా నా వ్యక్తిగతంగా అయితే అవినాష్ రెడ్డి ఎంపీగా పోటీ చేసినాడు ఈ ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజలు మాకు వ్యతిరేకంగా తీర్పిచ్చే ఆయన ఓటమికి కారణభూతమైతే అది నేను రెఫరెండంగా భావిస్తా నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా నేను ఎన్నికల్లో గెలిచినా కూడా రాజకీయాల నుంచి నిష్క్రమిస్తా ఇదే షర్మిలమ్మకు మా నిజాయితీ ఏమిటో అవినాష్ రెడ్డి నిజాయితీ ఏమిటో జగనన్న పాలన ఏమిటో జగనన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎందుకు స్థాపించినాడో అది రక్తంతో దర్శిందో పేదవాళ్ళ చెమటతో దర్శిందో నువ్వు ఈడబిడ్డవో ఆడబిడ్డవో ఎవరి ఆజ్ఞ మేరకు ఇక్కడికి వచ్చినావో ఢిల్లీ పాలకుల ఆజ్ఞ మేరకు ఎందుకు వచ్చినావో ఎవరి ఆలోచనలకు నువ్వు అద్దం పడతానావో స్పష్టంగా నీకు చెప్పిన తల్లి మరొకసారి కూడా షర్మిలమ్మకి చెప్తా ఉన్నాం రాజశేఖర రెడ్డి బిడ్డగా నువ్వు ప్రవర్తించినంత కాలం నీకు గౌరవాన్ని ఇస్తాం నువ్వు రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని వీధిలోకి తీర్చే ప్రయత్నం చేస్తే నైతికంగా నువ్వు రెడ్డి బిడ్డగా మరణించినావని చెప్పి భావిస్తా నీ చర్యకు ప్రతిచర్య తప్పనిసరిగా మా వైపు నుంచి ఉంటుంది నీ మాటకు ప్రతి మాటకు సమాధానంగా మేము చెప్తానే ఉంటాం తల్లి సెలవు